విషాదం కలెక్టర్ భవనం కూలిపోయింది. అసలు ఎలా జరిగింది? ఏంటన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని గురువారం సాయంత్రం భారీ వర్షం దంచికొట్టింది. అయితే భారీ వర్షానికి కలెక్టరేట్ కార్యాలయంలోని ఓ పక్క గల పురాతన భవనం అయితే కూలిపోయింది. అదృష్టవశాత్తు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం అయితే తప్పింది. ఒకవైపు మంత్రి జూపల్లి రామకృష్ణరావు కలెక్టరేట్ వెనుక భాగంలోని అధికారులతో సమీక్ష అయితే నిర్వహిస్తుండగా ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. వెంటనే అప్రమత్తమైన అధికారులు అక్కడికి చేరుకుని రక్షణ చర్యలు అయితే చేపట్టారు. కలెక్టరేట్ భవనం స్లాబ్ కూలిన నేపథ్యంలో ఉద్యోగులకు సెలవు ప్రకటించారు. అదే భవనంలో కలెక్టర్, ఆర్డీఓ, అలాగే ట్రెజరీ సహా పలు కార్యాలయాలు కూడా కొనసాగడంతో ఉద్యోగుల్లో ఆందోళన అయితే నెలకొంది. ఎనభై నాలుగు ఏళ్ల క్రితం నిర్మించిన భవనం మొత్తం శిథిలాల అవస్థకు చేరుకుపోవడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతున్నారు. పదిహేనేళ్ల నుంచి పెచ్చులు ఊడిపోతుండటంతోని తాత్కాలిక మరమ్మతులతోని వినియోగిస్తూ వచ్చారు. తాజాగా స్లాబ్ కూలిపోవడంతో విధులు నిర్వహించేందుకు సిబ్బంది జంకుతున్నారు. కాగా నిధుల కొరతతోనే మధ్యలోనే కొత్త కలెక్టరేట్ భవనాల నిర్మాణం నిలిచిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే ఇదంతా చూస్తున్న కొంతమంది అయితే తీవ్ర ఆగ్రహానికి లోనవుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.